సగం ధరకే బంగారం ఇస్తామంటూ ఆఫర్లు. కర్ణాటకకు చెందిన రెండు బృందాలు మూడు రోజులుగా Jagtial రూరల్ మండలం జాబితాపూర్, హబ్సీపూర్, కల్లడ, అనంతారం, ధర్మారం, శివపూర్ గ్రామాల్లోని పలువురికి ఫోన్లు చేస్తూ వల వేస్తున్నారు. బెంగళూరు సమీపంలో ఇంటి నిర్మాణం చేస్తుండగా బంగారం బయటపడిందని, ఆ బంగారాన్ని సగం ధరకే విక్రయిస్తామని phone number eight two nine six zero zero nine three eight three double eight six seven zero four seven nine three zero పలువురికి వాట్సాప్ లో ఫోటోలు పంపిస్తున్నారు. అయితే కొందరు యువకులు బంగారాన్ని హైదరాబాద్ కు తీసుకొస్తే తాము అక్కడికి వచ్చి డబ్బులు చెల్లించి తీసుకుంటామని నమ్మిస్తుండగా వారు మాత్రం కర్ణాటకకు వస్తేనే బంగారం ఇస్తామంటూ వల వేస్తున్నారు. గతంలోనూ Jagtial వాసి మోసపోయారు. సరిగ్గా పది నెలల క్రితం Jagtial జిల్లా కేంద్రానికి చెందిన వ్యక్తికి కర్ణాటకకు చెందిన వ్యక్తి ఫోన్ చేసి సగం రేటుకే బంగారం ఇస్తామని నమ్మించిన ఆగంతకులు పంపించిన నకిలీ బంగారం ఫోటోలు చూశారు. వాట్సాప్ లో బంగారం ఫోటోలు పంపించడంతో నమ్మిన సదరు వ్యక్తి లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాకు వెళ్లాడు. కర్ణాటకకు చెందిన ఇద్దరు ఆగంతకులు వచ్చి ముందుగా సుమారు తులం ఒరిజినల్ బంగారం బిల్లిచ్చారు. అది నిజమని తేలడంతో సదరు వ్యక్తి ఆ బిళ్ళలు తీసుకుని తొమ్మిది లక్షలు వారికి అప్పగించాడు. దీనికి వారు అరకిలో నకిలీ బంగారాన్ని చేతులు పెట్టారు. జగిత్యాలకు వచ్చి వాటిని పరిశీలించగా నకిలీ అని తేలడంతో స్థానిక పోలీస్ స్టేషన్ లో ఆయన గతంలో ఫిర్యాదు చేశాడు. ఇప్పుడు కూడా అలాగే జిల్లాకు చెందిన పలువురికి సగం ధరకి బంగారం ఇస్తామని కర్ణాటకకు చెందిన ముఠా పలువురికి ఫోన్లు చేస్తూ నమ్మిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉండగా గత పదిహేను రోజుల క్రితం గంగారెడ్డి అనే అదేవిధంగా రమణారెడ్డి ఫోన్ చేసి వాట్సాప్ లో ఫోటోలు పంపాడని తెలపగా మోసాలు జరుగుతూనే ఉంటాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి ఫోన్లు వచ్చినప్పుడు స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నారు.
ఓకేనా?
నాకు పలానా ఒక నెంబర్ నుండి double eight six seven zero two four seven nine three నుండి నేను తిరుపతి నుంచి కాల్ చేస్తున్నా అని చెప్పి ఒక వ్యక్తి కాల్ చేశాడు. మా నా నెంబర్ ఎట్లా దొరికిందంటే, మీరు ఒకసారి తిరుపతి వచ్చారు కదా టెంపుల్కి, అప్పుడు మనం కలిసినాము, ఆడ టెంపుల్లో కలిసినప్పుడు మీ నెంబర్ తీసుకున్నా అని చెప్పి చెప్పిండు. చెప్పి సరే అన్న మరి ఏంటి చెప్పురు విషయం అంటే, ఇట్లా అన్న మా పక్కింటి ముసలైనే ఇల్లు కట్టుకున్నాడని చెప్పి ఇట్లా పునాది తోడిండు. పునాది తోడితే అందులో ఒక లంక బిందె దొరికింది. సో ఆ లంక బిందె వాళ్ళ పనులను నిలబెట్టి తర్వాత నన్ను పిలుచుకొని ఇట్లా లంక బిందె గురించి చెప్పినాక మేము మేము ఇద్దరం కలిసి తీసినాము. తీసినాక అందులో గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి. అవి అందరికి చెప్తే అదవుతుంది అని చెప్పి అవి మీకు ఇద్దరని చెప్పని, ఇక మీరైతే రెడ్డి గారు కదా అది ఇది అని చెప్పి మాటలు పెట్టి సగం ధరకి ఇస్తా అని చెప్పి చెప్పిండు. సరేనా మరి సగం ధరకి ఇస్తా అంటున్నావు కదా, మరి ఏంది మరి ఏం దొరికినాయి అవి ఏందో ఒకసారి నాకు ఫోటో పంపు అని చెప్పి చెప్పిన. చెప్పినాక ఇంకో నెంబర్ నుండి నాకు వాట్సాప్ కాల్లో వాట్సాప్లో ఫోటో పంపిండు. పంపినాక నేను అయితే నేను ఉండట్లేదు, ఒక వన్ వీక్ దాకా నేను శబరి వెళ్తున్నా, తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడదాం తీ అని చెప్పి దాని గురించి అంటే నాకు ఆల్రెడీ వరకు ఈ ఇట్లా ఇట్లాంటి న్యూస్ విన్నాను. సో అని అట్లా వన్ వీక్లో అయితే నేను ఉండను. తర్వాత అంటే అప్పటికి నేను శబరి పోయినాక కూడా చాలాసార్లు మిస్డ్ కాల్ చేయడము, కాల్స్ చేయడం చెప్పి చేశాడు. సో నేను శబరి పోయి వచ్చినాక మళ్ళీ అదే కాల్ చేస్తే నేను దొరకబట్టిద్దాడని చెప్పి చెప్పి మన విలేకరులకు కూడా ఈ విషయాన్ని నేను పంచుకోవడం జరిగింది.
చెప్పన్నారు ఎక్కడికి?
ఫస్ట్ అయితే నేను మరి అయితే ఇదే విషయం గురించి పట్టిద్దాడని చెప్పి నేను సగం ఇక్కడ దాకా హైదరాబాద్ దాకా తీసుకురా అని చెప్పి చెప్పాను. చెప్తే హైదరాబాద్ దాకా కాదన్నా, నేను సగం దూరం వస్తా, మీరు సగం దూరం రండి అని చెప్పి చెప్పాడు. తర్వాత మరి అంటే ఏమైనా పైసలు పట్టుకొచ్చుడా అంటే ఫస్ట్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్నాక మళ్ళీ అదైతే అదంటే అంటే మీరు ఇవాళ కొద్దిగా ఏదో అది ఇది అన్నారు కదా, మరి సగం దూరం దాకా వచ్చినాక మళ్ళీ నేను ఒక్కనే రేపు నన్ను అది చేస్తారు కదా అని చెప్పానంటే ఏ అట్లే ఉండదన్న అది ఇది అని చెప్పి అన్నాడు. అది ఇది అన్నాక నాకు ఈ విషయం తెలిసే మీ సరే సరే అని చెప్పి చెప్పి ధమ్కి ఇచ్చిన. ధమ్కి ఇచ్చినాక ఇక ఫోన్ కట్ చేసిండు. ఇక అప్పటి నుంచి మళ్ళీ నాకు కాల్ చేయడం మానేసిండు.
దాదాపు పదిహేను రోజుల క్రితం ఒక ఆయన ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి, గంగిరెడ్డి అన్న, నేను నీకు తెలియదా, నేను ఇట్లా ఇంతకుముందు జాబితాపూర్లో పనిచేసిన పది సంవత్సరాలు. నేను అంటే ఏమో మరి నాకు అర్థమవుతలేదు ఎవరో చెప్పా అంటే, అన్న ఏం లేదన్న చిన్న పని ఉంది మీతోటి, ఇట్లా మరి కర్ణాటక అయితే మా దోస్తు ఒక ఆయన ఇల్లు కడుతున్నాను కట్టంగా ఆ ఇంట్లో అడుగు ఇల్లు పిల్లర్లు తీసేయంగా బంగారం దొరికింది, బిళ్ళలు దొరికినాయి అన్న, అదిగా ఇక్కడైతే అమ్మరాదని చెప్పి నేను మీకు ఫోన్ చేస్తున్నా, మరి మీరు కావాలంటే తీసుకొని వస్తా అని చెప్పి నాతో అన్నాడు. అన్న తర్వాత సరేనా తీసుకురా మరి చూద్దామని నేను అన్నా. అన్న తర్వాత మళ్ళీ ఒక గంట తర్వాత ఫోన్ చేసి, అన్న ఇక్కడ ఇబ్బంది అయ్యేటట్టుంది, మీరు ఆంధ్రప్రదేశ్ బార్డర్కి రాండ్రి, నేను ఇక్కడికి వస్తా అంటే అట్లా నాకు వీలు కాదు, నువ్వు ఇక్కడికి రా అంటే మరి నా అన్న డబ్బులు కావాలంటే సరే డబ్బులు ఇస్తా అని చెప్పి ఇక్కడికి రమ్మన్నా. ఒకవేళ వస్తే ఇక్కడ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పట్టిద్దామని ఆలోచనతోటి రమ్మన్నాను. తర్వాత నాకు మళ్ళీ కాల్ చేయలేదు. వాటికి సంబంధించిన ఫోటోలు, ఆ బంగారు
బిందె.
కైన్స్ వేరే ఇతర ఫోటోలు నాకు పంపించిండు వాట్సాప్లో. అవి చూపించి ఇవి ఒరిజినల్, ఇవి ఇటువంటి ఇట్నే ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది.